ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నేతృత్వంలో pithapuram నియోజకవర్గం కోట్లాది రూపాయల నిధులతో అభివృద్ధి పరుగులు పెడుతుందని నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ Marreddy Srinivas తెలిపారు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కు pithapuram లో ఆయన ప్రచారం చేశారు. ఉదయం 11 గంటల నుండి వార్డు సచివాలయంలోకి వెళ్లి పేరాబత్తుల రాజశేఖర్ కు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని సచివాలయ ఉద్యోగులను కోరారు. ఈ క్రమంలో భారీ ఎత్తున జనసేన నాయకులు, జనసేన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటింగ్ అఖండ మెజారిటీతో గెలిపించమని రిక్వెస్ట్ చేయడానికి వచ్చాం. మీరంతా ప్రభుత్వంలో భాగస్వామ్యులు. ఈ ప్రభుత్వం ఏర్పడడానికి మీరందరూ కూడా కారకులు, ముఖ్య భూమిక పోషించారు. ఎలక్షన్ జరిగిన తర్వాత
ఒకసారి అందరినీ వచ్చేయమన్నాం సార్.
మనందరికీ తెలుసు, రేపు 27వ తారీఖున ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎన్డీఏ తరఫున పోటీ చేస్తున్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారిని మద్దతు తెలిపి ఆయన బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ 1లో ఉన్నారు. ఆయన ఎదురుగుండా ఉన్నటువంటి గడిలో 1వ నెంబర్ వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఈవేళ సచివాలయం సిబ్బందిని వీరందరినీ కూడా రిక్వెస్ట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. మనందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అయింది. 8 నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అప్పటి వరకు సాగినటువంటి రాక్షస పాలన సాగించినటువంటి ప్రభుత్వాన్ని కూలదోసి అత్యధిక రాష్ట్ర చరిత్రలో ఎన్ని లేని విధంగా కూడా అత్యధిక మెజారిటీతోటి ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అత్యంత అనుభవశీలైనటువంటి నారా చంద్రబాబు గారి నేతృత్వంలో మన శాసనసభ్యులు డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి వైపు తొలి అడుగులు అయితే ప్రారంభించింది. ఈ 6 నెలల్లో ఈ 5 ఏళ్లలో జరిగిన విధ్వంసాన్ని ఇప్పుడిప్పుడే కోలుకుని వ్యవస్థలన్నింటినీ కూడా ఒక్కొక్కటి గాడిలో తెచ్చుకుంటూ కూడా ఈ పరిపాలన ముందుకు సాగడానికి చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ పట్టభద్రులు నిరుద్యోగులకి గతంలోనే మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఒక డిఎస్సిని ఆల్రెడీ ప్రకటించారు. అది కొన్ని కోర్టు ఇబ్బందుల వల్ల కొంత ఆలస్యం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే కూడా మరొక మెగా డిఎస్సిని ప్రకటించబోతున్నారు. అదేవిధంగా హామీ ఇచ్చిన విధంగా ఈ 5 ఏళ్లలోనూ కూడా 20 లక్షల ఉద్యోగాల కల్పన వైపు ఈ ప్రభుత్వం అడుగులు వేస్తుంది.